అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్కి కాస్త తిండి దొరికినట్టుంది, మళ్ళీ మొరగడం స్టార్ట్ చేసింది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ని చీరి చింతకు కట్టిన తర్వాత పాకిస్తాన్ నొప్పులు కాస్త తగ్గాయేమో, మళ్లీ నోరు విప్పింది. పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి bilwal bhutto తమ పార్లమెంటులో పవర్ఫుల్ డబ్బింగ్ చెప్పాడు. కరిచే కుక్క మొరగదు అన్న సామెత ఈ పాకిస్తాన్ నాయకులకు అతికినట్టుగా సరిపోతుంది. డబ్బింగ్ చెప్పండిరా అంటే గోటితో హిమాలయాలను పెకిలిస్తామంటారు, నీరు తాగి నిప్పులు ఊస్తామంటారు. సో ఈ bilwal bhutto కూడా మళ్ళీ ఓసారి తమ పార్లమెంటులో డబ్బింగ్ చెప్పాడు ఈ విధంగా. ఎంతసేపు సభలో కూర్చున్నవారు చప్పట్లు కొట్టాలి, దేశ ప్రజలను తమ డబ్బింగ్ మాటలతో మోసపుచ్చాలి, తమ బాటంలో ఆవగింజంత బలం లేకపోయినా ఆటంబాంబంత బలం ఉంది అని నమ్మించాలి అన్న కాన్సెప్ట్తో బతికేస్తారు. సో bilwal bhutto అను ఈ శాల్తీ మళ్ళీ అలాంటి డైలాగునే పేల్చాడు. అదేమిటండి అంటే భారత్తో మళ్ళీ యుద్ధం తప్పదట. ఎస్, భారత్కి మళ్ళీ వార్నింగ్ ఇచ్చాడు, యుద్ధానికి ఎగేసుకొని వస్తాం జాగ్రత్త అంటూ. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాం ప్రాంతంలోని బైసరన్ వ్యాలీలో పాకిస్తాన్ మతోన్మాద ఉగ్రవాదులు పర్యాటకులపైన దాడి చేసి ఇరవై ఆరు మందిని చంపిన తర్వాత భారత్ దీనికి రిటాలియేషన్గా సింధు వాటర్ ట్రీటీని రద్దు చేసింది. అంటే సింధు వాటర్ దిగువకు వెళ్లకుండా నిలిపేసింది. ఇలా నిలిపివేయడం వల్ల పాకిస్తాన్కి నీరు కరువై గొంతెండిపోతోంది. అందుకని సింధు నీటిని ఆపడం మా పైన యుద్ధం చేయడం లాంటిదే అని పాకిస్తాన్ భారత్పై ఎల్ఓసి వెంట ఉన్న గ్రామాలపైన, భారతదేశ గ్రామాలపైన షెల్లింగ్ మొదలుపెట్టింది. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలిసిందే. రెండు రోజుల యుద్ధంలో భారత్ పాకిస్తాన్ తోలు ఒలిచి నిలబెట్టింది. దేవుడా, మాతో ఇక యుద్ధం కాదు అని కాళ్ళు పట్టుకొని బతిమిలాడడంతో భారత్ అప్పుడు యుద్ధం ఆపింది. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. నెమ్మదిగా పాకిస్తాన్ నాయకులే ఒక్కరొక్కరుగా ఈ విషయం తర్వాత చెప్పుకున్నారు. Pakistan deputy P M Ishaq Dar India మా నూర్ ఖాన్, షార్కోట్ ఎయిర్ బేస్ల పైన భయంకరంగా దాడులు చేసింది. ఈ దాడులు చేసిన తర్వాత నలభై ఐదు నిమిషాలకే సౌదీ యువరాజు ఫైసల్ని మేము వేడుకున్నాం, వెంటనే భారత్ చేత దాడులు ఆపించండి అని. భారత్ చాలా బలంగా కొట్టింది అని ఈ విధంగా ఇషాక్ దార్ అంగీకరించాడు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా ఈ విషయాన్ని అంగీకరించాడు. ఎవడో గొట్టంగాడు అంగీకరించేదేముంది, భారత్ ఎలా కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ని చావ చితక బాదిందో మనం అందరం చూశాం. పాకిస్తాన్ డ్రోన్స్, మిసైల్స్ అన్నింటినీ హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీతో ఇంటర్సెప్ట్ చేసింది, కూల్చేసింది. అట్ ఏ సేమ్ టైం పాకిస్తాన్పై అంతే అక్యురసీతో స్ట్రైక్స్ చేసింది. పాకిస్తాన్ అస్సలు ఆపలేకపోయింది భారత్ అటాక్స్ని. భారత్ ఇంత బలంగా కొట్టగలదా, ఇంత పర్ఫెక్ట్గా కొట్టగలదా అని అంతా విస్తుపోయేలా కొట్టింది. మే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ని ఈ విధంగా కొల్లబొడిచిన తర్వాత ఒకటిన్నర నెల అవుతోంది. ఇంతే, ఒకటిన్నర నెల అవుతోంది ఇప్పటికీ. ఒకటిన్నర నెలలోనే bilwal bhutto ఇప్పుడు మరిచిపోయాడు. నెల క్రితమే భారత్ ఏం చేసిందో, తాము ఎలా కాళ్ళబేరానికి వచ్చారో మరిచిపోయాడు.
భారత్ సింధు నది నీటిని ఆపితే పాకిస్తాన్ యుద్ధానికి దిగుతుంది అంటూ. భారతదేశానికి రెండు ఆప్షన్స్ ఇస్తున్నాం, నీటిని న్యాయంగా పంచుకోండి, లేదా మేము ఆరు నదుల నుండి నీటిని మళ్లించుకుంటాం, అడ్డొస్తే భారత్పై యుద్ధంతో విరుచుకుపడతాం అంటూ పాకిస్తాన్ పార్లమెంటులో డబ్బింగ్ చెప్పాడు. ఇందుకే కదా మే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఆపరేషన్ సింధూర్ పేరుతో కీళ్లు మొత్తం వాయగొట్టింది. ఈ గొట్టంగాడు మరీ ఇంత ఫాస్ట్గా మెమరీ లాస్ అయితే ఎలా? అయితే మొన్న అంటే ఇరవై ఒకటవ తేదీన మన హోమ్ మినిస్టర్ గారు amit sha గారు ఈ sindhu water treaty రద్దును గురించి మాట్లాడారు. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ ఇకపైన ఎన్నటికీ పునరుద్ధరించదు. అక్కడ ప్రవహించే నీటిని అంతర్గత వినియోగం కోసం మళ్లిస్తాం. పాకిస్తాన్లోకి ప్రవహిస్తున్న నీటిని మేము ఒక కాలువ ద్వారా రాజస్థాన్కు తీసుకువెళతాం అంటూ మాట్లాడారు. అయితే sindhu water treaty ప్రకారం ఏమిటి అంటే, ఇక్కడ ప్రధానంగా ఆరు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి సింధు, రెండు జీలం, మూడు చీనాబ్, నాలుగు రావి, ఐదు బియాస్, ఆరు సట్లెజ్. పంతొమ్మిది వందల అరవైలో ఈ నదుల నీటి నియామకం పైన ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ఏమిటి అంటే, మొదటి మూడు సింధు, జీలం, చీనాబ్ నదులు, ఈ నదులపైన పాకిస్తాన్కి హక్కు ఉంటుంది, తొంభై ఏడు శాతం హక్కు ఉంటుంది. భారత్కి ఈ నదులపైన మూడు శాతం హక్కు మాత్రమే ఉంటుంది. తర్వాతి మూడు నదులు రావి, బియాస్, సట్లజ్, ఈ నదులపైన భారత్కి హక్కులుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ హక్కులు భారత్కే ఉంటాయి. పాకిస్తాన్కి జీరో పర్సెంట్ హక్కులు ఉంటాయి. ఇది ఆనాటి ఒప్పందం. అయితే వాస్తవంలో ఏం జరుగుతోంది అంటే, పాకిస్తాన్ సింధు, జీలం, చీనాబ్ నదులపైన భారత్కి మూడు శాతం హక్కులు పేరుకు మాత్రమే ఉన్నప్పటికీ ఈ నదుల మూడు శాతం నీటిని పూర్తి స్థాయిలో ఎప్పుడూ వినియోగించుకోలేదు. ప్రతి సంవత్సరం ఇందుకు సంబంధించిన మూడు నాలుగు మిలియన్ ఎకర్ ఫీట్ నీరు వృధాగా పాకిస్తాన్లోనికి పోతోంది. ఈ నదులపైన బాగ్లిహార్ డ్యామ్, కిషన్ గంగా డ్యామ్ లాంటివి నిర్మించి మన వాటా మూడు శాతాన్ని మనం పొందే ప్రయత్నం చేసినప్పుడల్లా అంతర్జాతీయంగా దౌత్యపరమైన ఒత్తిడిని తెస్తోంది పాకిస్తాన్. ఇప్పుడు భారత్ మూడు శాతం నీటిని పూర్తిగా వినియోగించుకోవడానికి పూర్తి స్థాయి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మరి ఈ మూడు శాతం నీటిని ఆపడాన్ని కూడా పాకిస్తాన్ వ్యతిరేకిస్తోంది. ఈ నదులపైన నిర్మించిన ప్రాజెక్టుల ద్వారా మూడు శాతం అన్న పేరుతో భారత్ ఎక్కువ నీటిని వాడుకుంటుంది. ఇది తమ భూభాగాలను ఎడారిగా మార్చడానికి కారణమవుతుంది అంటూ. కానీ భారత్ తన వాటాను తాను వాడుకోవాలి అనుకుంటోంది. దీనిని ఆపడానికి పాకిస్తాన్కి అసలు హక్కు లేదు. భారత్ నీటిని ఆపుతోంది అని తమ దేశ ప్రజల్లో భారతదేశం పట్ల ద్వేషాన్ని కలిగించడం తప్ప పాకిస్తాన్ ఇలా ప్రతి విషయంలో భారత్కి వ్యతిరేకంగా అటు పాకిస్తాన్లోనూ ఇటు భారత్లోనూ ముస్లిం ప్రపంచాన్ని విద్వేషపూరితంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇక రావి, బియాస్, సట్లజ్ నదులపైన హండ్రెడ్ పర్సెంట్ భారత్కే హక్కులు ఉన్నాయి. కానీ ఈ నదుల నీటిని కూడా ఎప్పుడూ భారత్ పూర్తి స్థాయిలో వినియోగించుకోలేదు. మొత్తం మీద అరవై శాతం నీరు వృధాగా ప్రతి ఏటా పాకిస్తాన్లోకే వెళుతున్నాయి. ఇప్పుడు భారత్ ఈ ఆరు నదులకు సంబంధించిన తన వాటా నీటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి అనుకుంటోంది. భారత్ పంతొమ్మిది వందల అరవై నాటికి ఇప్పటికీ ఎంతో మారిపోయింది. పాపులేషన్ పెరిగిపోయింది, వ్యవసాయం, విద్యుత్ శక్తి విస్తరించింది. ఇందుకు సంబంధించిన అవసరాలు కూడా పెరిగిపోయాయి. ఈ అవసరాలను తీర్చాల్సిన బాధ్యత భారత్కి ఉంది. అగ్రగామి దేశంగా ముందుకు దూసుకుపోతూ ఉన్న దేశంగా ఇప్పుడు భారతదేశం ఉంది కాబట్టి అన్ని రంగాల్లో కొత్తగా పెరిగిన అవసరాల రీత్యా నదులపైన ప్రాజెక్టులు, విద్యుత్ శక్తి ప్రాజెక్టులు, కాల్వలు అవసరంగా ఉన్నాయి. భారత్ ఇందుకోసం సింధు వాటర్ని, తన వాటా కింద ఉన్న వాటర్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం యుద్ధ ప్రాతిపదికన పనులు కూడా ప్రారంభించింది. పోతే పాకిస్తాన్ నిరంతర ఉగ్రవాద దాడులతో భారత్కి కాలులో ముల్లులాగా, కంటిలో రాయిలాగా తయారైంది. దీనికి పరాకాష్టే పహల్గాం దాడి. పాకిస్తాన్ ఇలా ఉగ్రవాద దాడులతో భారత్కి కంటకంగా మారితే పాకిస్తాన్కి వీపుపైన కత్తిలాగా సింధు వాటర్ ట్రీటీని క్యాన్సల్ చేసి పెట్టింది. ఇది ఇప్పుడు పాకిస్తాన్ మెడపైన కత్తిలా మారింది. ఇప్పుడు వాటర్ ఒప్పందం లేదు కాబట్టి ఈ ఆరు నదుల నీటిని అడ్డుకున్నా అడిగేవారు ఎవరూ ఉండరు. కోపం వస్తే యుద్ధం చేయడమే. ఇందుకే పాకిస్తాన్లోని ప్రతి ఒక్కడు, వాడెవడు హఫీజ్ సయీద్, వాడు వాడితో పాటు ప్రతి ఒక్కడు నోరు విప్పితే సింధు నీటిని ఆపితే మీ శ్వాసను ఆపుతాం, నీటిని ఆపితే రక్తం పారిస్తాం అని అరుస్తున్నారు. ఖాళీ కుండకు సౌండ్ ఎక్కువ కదా అన్నట్టు. కానీ భారత్ ఆరు నదుల నీటిని పూర్తిగా ఆపుతుందా? ఇది సాధ్యమా? భారత్ లాంటి దేశంతో కాళ్ళబేరానికి వచ్చి చర్చలు జరిపి ఒప్పందం చేసుకోవాలి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సింధు నది నీటి ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. కనుక అయ్యా ఇక ఉగ్రవాదం ఆపుతాం అని రెండు లెంపలు వేసుకుని బతిమిలాడుకోవాలి. అంతేగాని మళ్ళీ భారత్తో నీటి కోసం యుద్ధం చేస్తాం, సింధు నీటిని ఆపితే రక్తం పారిస్తాం అని డబ్బింగులు చెప్తే భారత్ ఇప్పుడు ఎలా ఉంది అంటే ఒక ఆయుధ ఫ్యాక్టరీగా శరవేగంగా మారుతోంది. ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్తో సహా, హైపర్సోనిక్ మిసైల్స్తో సహా, ఫ్లయింగ్ గన్స్తో సహా, ఏఐ డాగ్స్తో సహా వింత వింత పవర్ఫుల్ డిఫెన్స్ని కుప్పలు తెప్పలుగా తయారు చేస్తోంది. ఇందుకు సంబంధించిన వివరాలు వింటే, ఏమేం తయారు చేస్తుంది అన్న వివరాలు వింటే పాకిస్తాన్ గుండె బాటంలోకి జారిపోతుంది. వింటేనే జారుతుంది అంటే ఇక యుద్ధం ఎక్కడిది? భారత్తో యుద్ధంలో పాకిస్తాన్ ఎప్పటికీ గెలవలేదు. అందుకని తమ ప్రజలను ఉత్సాహపరచడానికి, తమ ప్రజలను భారత్కి వ్యతిరేకంగా అలాగే మార్చి ఉంచడానికి ఇలా bilwal bhutto లాంటి వారు డబ్బింగులు చెప్పడానికి దిగితే వీరిని బఫూన్ గాన్లని వారి ప్రజలే తర్వాత తెలుసుకుంటారు. ఎందుకంటే భారత్ ఒక మహాపర్వతం, ఇప్పుడు ఒక మహాప్రజ్వల శక్తిగా తయారవుతోంది కూడా. ఎదురొచ్చే కంటే ఇలాంటి దేశాన్ని వంగి అడుక్కోవడం బెటరు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
Thank you for watching. Jai Hind, Jai Bharat.